మేము వాళ్ళ ఇంటి వెనుకనే ఉంటాం. 10 గంటల వరకు మేము కూడా టీవీ చూస్తున్నాము.
డోర్నకల్లో కత్తితో పొడిచి భార్యను హత్య చేసిన భర్త.
గొడవ ఏం సౌండ్ ఏం లేదు. మేము కూడా అంత ఆశ్చర్యం చేయలేదు. వాళ్ళ చుట్టాల్లో బోడంటే తండలో మ్యారేజ్ అవుతుంది నిన్న రాత్రి. అయితే ఇక వాళ్ళు అక్కడ వెళ్ళారేమో అని ఇక మేము కూడా అంత వాళ్ళకు కాంగ్రెస్ పెట్టినాయి ఇంటి పైన మ్యారేజ్ దగ్గర ఉంటారేమో అనుకున్నాం మేము.
మహబూబాబాద్లో డోర్నకల్ జిల్లాలో ఘోర ప్రమాదం. భార్యను కత్తితో పొడిచిన భర్త.
రాత్రి ఏ సమయం కూడా జరిగిందో తెలియదు.
రాత్రి అర్ధరాత్రి గొడవలు పెట్టుకొని భర్త భార్యను కత్తితో పొడచడం జరిగింది.
వాళ్ళు కొట్టుకున్నారు, కర్ర ఉంది, ఒకరొకరు కొట్టుకొని దాడి చేసుకున్నారు. తెల్లారి నైట్ ఏ సమయం జరిగిందో కూడా ఎవరికి తెలియదు. తెల్లారి 2 గంటలకు, అంటే మధ్యాహ్నం 2 గంటల సుమారు ఆ టైం సుమారులో మా అన్నయ్య స్పృహ నుంచి బయటకు వచ్చి తల తీసి బయటికి వచ్చింది అన్నట్టు. బయటికి వచ్చేసరికి బయటికి వచ్చి కింద పడ్డాడు. కింద పడేసరికి మా వదిన పక్క మా శంకర్ వాళ్ళ భార్య వదిన ఉన్నది. ఆమె ఏంది సౌండ్ ఏందని ఊరికి వచ్చి చూస్తే మొత్తం రక్తం కక్కుతాడు, రక్తం రక్తం ఉంది మొత్తం. చూసేసరికి ఇక ఏడ్చుకుంటా వాళ్ళు మొత్తున్నారు. అందరు జమ అయ్యింది తండ్రులు అందరూ అందరి దగ్గర వచ్చి ఇక హడావుడితో అందరు వచ్చేసి ఇక హడావుడిగా చూస్తే వాళ్ళ మా వదిన కూడా లోన చనిపోయి ఉన్నది. అప్పటికే ఆమె కూడా గొంతు కలిగి మరి చాకు ఉన్నది పక్కన. వాళ్ళ ఇద్దరు గొడవ పడ్డ తర్వాత లోన ఏం చేసుకున్నారో ఎవరికి మాకు కూడా తెలియట్లేదు.
మ్యాక్సిమం మొత్తం దెబ్బలతో తగిలి ప్లేస్తో ఉండి శాతం ఇవ్వాలని కోరుకుంటున్నాను.